అందరికీ నమస్కారం అండి. ఈ మధ్యకాలంలో ప్రతి ఒక్కరూ చెట్లు పెంచుకుంటూ ఉన్నారు. కొంచెం స్థలం దొరికినా చాలు అనేక మొక్కలు పెంచుకుంటూ ఉన్నారు. అలా ఇంట్లో తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ పెంచుకునే మొక్కల్లో కలబంద మొక్క ఒకటి. కలబంద మొక్కను ఇంట్లో పెంచుకోవటమే కాకుండా కలబంద మొక్క ద్వారా కొన్ని పరిహారాలు చేసినట్లయితే ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీని బయటికి పంపేసి పాజిటివ్ ఎనర్జీని తెచ్చుకోవచ్చు. కలబంద మొక్కతో ఏ పరిహారాలు చేస్తే ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ బయటికి వెళ్ళిపోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాము. వాస్తు ప్రకారము ఇంట్లో కొన్ని వస్తువులు ఉంచినట్లయితే చాలా మంచిది. చాలామంది ఇళ్లలో కలబంద మొక్క కనిపిస్తూ ఉంటుంది. కలబంద మొక్కను అదృష్టపు మొక్క అంటారు. వాస్తుశాస్త్రం ప్రకారము కలబంద మొక్కను లక్కీ ప్లాంట్ అని చెప్పటం జరిగింది. ఈ కలబంద మొక్కను ఇంట్లో నాటుకున్నట్లయితే మనిషి జీవితంలో వచ్చే అనేక సమస్యలను తొలగిస్తుంది. కలబంద మొక్కను ఏ దిశలోనైనా నాటుకోవచ్చు. అయితే కలబంద మొక్కను ఇంట్లో నాటేటప్పుడు కొన్ని విషయాల మీద ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవాలి. కలబంద మొక్క ఎంత ఏపుగా పెరిగితే మన సంపద కూడా అంత బాగా పెరుగుతుందని నమ్ముతూ ఉంటారు. ఆర్థిక ఇబ్బందులతో బాధపడేవారు కలబంద మొక్కను పెంచుకోవటం వల్ల అంతా మంచే జరుగుతుందని భావిస్తుంటారు. కలబంద మొక్కను ఇంట్లో పెట్టేటప్పుడు సరైన స్థలంలో గనక పెట్టినట్లయితే ఇంట్లో సంపదకు, ఆనందానికి ఎలాంటి లోటు ఉండదు. ఆర్థిక కష్టాలతో బాధపడేవారు మంగళవారం రోజున ఒక గ్లాసు నీటిలో బెల్లం ముక్క వేసి ఆ నీటిని కలబంద మొక్క మొదట్లో పోసినట్లయితే విశేషమైన ధనాన్ని పొందవచ్చు. ఇలా చేసినట్లయితే అనుకున్న పనులన్నీ కూడా జరుగుతాయి. ఇంట్లో కలబంద మొక్క నాటినట్లయితే పాజిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. ఇంటికి వెనక వైపు కలబంద మొక్కను పెంచినట్లయితే అనవసరమైన ఖర్చులన్నీ తగ్గిపోతాయి. శుక్రవారం రోజు సాయంకాల సమయంలో కలబంద గుజ్జును లక్ష్మీదేవికి నివేదించి తరువాత ఆ కలబంద గుజ్జును నీటిలో వేసుకుని స్నానం చేయాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం వలన ఆర్థికంగా బాగా కలిసొస్తుంది. ఇంటిపైన నరదృష్టి తొలగిపోవాలంటే మంగళవారం రోజు ఉదయము ఆరు గంటల నుంచి ఏడు గంటల మధ్య ఇంటి గుమ్మం ముందు కలబంద మొక్కను తలకిందులుగా వేలాడతీయాలి. ఇలా గనక చేసినట్లయితే శని దోషాలు, శని బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇంట్లో సుఖ సంతోషాలు చేకూరుతాయి. జీవితంలో ఆనందం కావాలి అనుకుంటే ఇంటికి పడమర దిశలో కలబంద మొక్కను నాటాలి. తూర్పు దిశలో కలబంద మొక్క నాటినట్లయితే మంచి ఉద్యోగాన్ని పొందుతారు. ఇంట్లో మానసిక ప్రశాంతత లభిస్తుంది. నరదిష్టి పోవటం కోసము ఇంటి ముందు వేలాడదీసిన కలబంద వాడిపోయిందంటే ఇంట్లో దుష్టశక్తులు ఉన్నాయని అర్థం చేసుకోవాలి. అలాగే ఇంట్లో నాటుకున్న కలబంద మొక్క పచ్చగా పెరగకుండా వాడిపోతే కూడా ఇంట్లో దుష్టశక్తులు ఉన్నాయని నమ్ముతారు. కలబంద మొక్కను ఇంట్లో ఉంచుకోవటము ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఎవరైనా నిరంతరము అనారోగ్యంతో బాధపడుతున్నట్లయితే పడక గదిలో కలబంద మొక్కను పెడితే అనారోగ్య సమస్యలు దూరం అవుతాయి. కలబంద మొక్కను ఇంటి వాయువ్య మూలలో పెట్టకూడదు. అలా పెట్టినట్లయితే అనేక చెడు ఫలితాలు కలుగుతాయి. కలబంద మొక్క ఇంట్లో ఉన్నట్లయితే ఆ ఇంట్లో ధనధాన్యాలకు ఎలాంటి లోటు ఉండదు. ప్రతి ఒక్కరి ఇంట్లో తులసి మొక్కతో పాటు కలబంద మొక్క కూడా నాటుకున్నట్లయితే చాలా మంచిది. ఈ మొక్కల నుండి వచ్చే గాలి ఒత్తిడిని తగ్గించటంలో చాలా సహాయపడుతుంది. ఈ వీడియోలో చెప్పిన విధంగా కలబంద మొక్కతో ఈ పరిహారాలు చేసినట్లయితే ఇంట్లో పాజిటివ్ ఎనర్జీని పెంపొందించుకోవచ్చు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.